అస్మద్గురుభ్యో నమః. ద్వాపరయుగంలో కబీర్ దాస్ గారు కరుణామయ సాహెబ్ పేరుతో ఆవిర్భవించారు. ఆయన రాణి ఇంద్రమతిని అనుగ్రహించారు అనే విషయం తెలుసుకుంటున్నాం కదా. ఆమెకు మొట్టమొదటగా కాళ్ళను తన రూపంలో సంతు రూపంలో పంపించి, నేనే మళ్ళీ 3 రోజులు నా రూపంలో కాళ్ళు వస్తాడు, అప్పుడు నీవు నా వైపు చూడకుండా మంత్రం జపించి 2 నిమిషాల తర్వాత చూడు, అప్పుడు అతడు వచ్చిన అతను ఎవరో నీకు మృత్యుదేవత యొక్క అంటే కలిపురుషుని యొక్క నిజస్వరూపం తెలుస్తుంది అని ఆమెకు నమ్మకం కలిగించాడు. ఆమె సరే చూద్దాంలే అని ఉత్సాహంతో నా కబీర్ చెప్పిన మంత్రాన్ని ఉపదేశం తీసుకొని అలా జపిస్తూ ఉన్నది. సరిగ్గా 3 రోజుల తర్వాత కలిపురుషుడు కాళ్ళు వచ్చాడు. ఎవరి రూపంలో? కబీర్ రూపంలో, కరుణామయ సాహెబ్ రూపంలో వచ్చినప్పుడు ఈమె ఏం చేసింది? అతన్ని చూడలేదు, ఇలా వెనక్కు తిరిగి ఉండింది. 2 రోజుల తర్వాత అతడు వెంటనే మంత్రం జపించి 2 నిమిషాల తర్వాత చూపిస్తే అతను యొక్క నిజ స్వరూపం కనపడింది. అవును కదా, గురువు గారు సరిగ్గా చెప్పారు అని ఆమె మనసులో ఆనందించి ఆ విషయం మహారాజుతో చెప్తే, మహారాజు నీకు ఇదంతా నీకు నమ్మకం, అదంతా వ్యర్థ ప్రేలాపన, నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు, అదంతా అబద్ధము అని కొట్టిపారేసినారు. సరే, ఆమె తన గదిలోకి పోయి పడుకోగానే మరలా ఏం చేశాడు? కాలు పాము రూపంలో వచ్చి ఆమెను కాటు వేశాడు. కాటు వేసరికి ఆమె గట్టిగా అరిచి పాము కరిచిందని చెప్పింది. పాము కరిచిందని చెప్పేటప్పుడు అందరూ సేవకులు పరిగెత్తుకొని వచ్చారు. ఆమె స్పృహ కోల్పోయే ముందు కబీర్ను నామస్మరణ చేసి పడిపోయింది. వెంటనే కబీర్ వచ్చి ఆమెను కాపాడి ఇలా చెప్పాడు, నేను నా మాట పైన నీకు నమ్మకం లేదు కాబట్టి నీకు ప్రత్యక్షంగా నీకు కష్టం అనేది నీకు రాబోయే మృత్యువు గురించి చూపించడానికే ఇలా చేశాను అని చెప్పారన్నమాట. ధర్మదాస్ యహ గణ అంధేరా బిన్ పరిచయ్ జీవ జమ్ కా చేరా. కబీర్ సాహెబ్ అంటారు, ఇక నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు నీకు మృత్యువు అవుతుంది. గరీబ్ దాస్ అంటారు, గరీబ్ కాల్ ఢరై కరతార్ సే జయ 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 జగదీశ జౌరా జౌరీ జూడతి పగురజ్ డారే సిస్. ఈ కాలు కబీర్ భగవంతుడికి భయపడతాడు, ఎందుకంటే వాళ్ళ కుమారుడు కదా, కబీర్ కుమారుడే కదా ఈ కాళ్ళు. మరియు మృత్యువు కబీర్ సాహెబ్ గారికి బూట్లు తుడుస్తుంది, అనగా పని మనిషి లాంటిది మృత్యువు అనేది. కాబట్టి కలిపురుషుడు భయపడతాడు, మృత్యువు అనేది కబీర్ యొక్క వేసుకున్న బూట్లను తుడిచిపెడుతుంది, అంటే పని మనిషి లాంటిది. ఆ ధూళిని తన నుదుటిపై రాసుకొని మీ భక్తుల దగ్గరికి వెళ్ళను అని అంటుందంట మృత్యువు కూడా.
మనకు కూడా హిందువుల పురాణంలో భగవద్భక్తుల దగ్గరికి యముడు కూడా వెళ్ళడు అనేదానికే మనకు వెంకటేశ్వర స్వామి, హనుమంతుడు, మహావిష్ణువు, ఇదంతా మళ్ళా రాముడు, ఇవన్నీ భగవంతుల నామాలను జపించమని అంటారు. అపమృత్యు దోషాలు జరగవు అనేదానికి. గరీబ్ కాల్ జో పిసై పిసనా జౌరా హై పనిహార్, ఏ దో అసల్ మజూర్ హై మేరే సాహబ్ కే దర్బార్. ఈ కాలు ఎవరైతే 21 బ్రహ్మాండాలకు భగవానుడో మరియు బ్రహ్మ, విష్ణు మరియు మహేష్ యొక్క తండ్రియో ఆయన నా కబీర్ పరమేశ్వరి గారి వద్ద పిండి పిసుకుతాడు. అనగా పని మనిషి మరియు మృత్యువు నా కబీర్ పరమేశ్వరుడి నీళ్లు నింపుతుంది. అనగా ఒక విశేషమైన పని మనిషి. ఈ రెండు పని మనుషులు కబీర్ పరమేశ్వరుడి యొక్క దర్బార్లో ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత కబీర్ పరమేశ్వరుడు మరలా వచ్చి రాణి ఇంద్రమతికి సతనామాన్ని ప్రసాదిస్తారు. తర్వాత కొన్ని రోజులైనాక కరుణామయ సాహెబ్ ఇంద్రమతి యొక్క అతి శ్రద్ధను చూసి సారనామాన్ని కూడా ప్రసాదిస్తారు. అనగా శబ్దాన్ని ప్రసాదిస్తారు. కరుణామయ సాహెబ్ రాణి ఇంద్రమతికి సమయంపై దర్శనం ఇవ్వడానికి వెళ్ళేవారు. అప్పుడు ఇంద్రమతి ప్రార్థన చేసేది, తన భర్తను కూడా నచ్చజెప్పి అంగీకరించినట్లు చేయండి అని. మీ చరణాలలో వారు కూడా వస్తే నా జీవితము సఫలమవుతుంది. కరుణామయ సాహెబ్ చంద్ర విజయరాజుతో, చంద్ర విజయ్ గారు, మీరు కూడా ఈ నామాన్ని తీసుకోండి. ఇది 2 రోజుల రాజ్యము మరియు రాజహాసం మాత్రమే. తరువాత 84 లక్షల యోనుల యందు ప్రాణి వెళ్ళిపోతాడు. చంద్ర విజయ్ అంటాడు, భగవంతుడు నేను నామాన్ని తీసుకోలేను మరియు మీ శిష్యరికాన్ని వద్దనుకోవడం లేదు. కావాలంటే భాండాగారంలోని సంపదను దానం ఇవ్వండి, కావాలంటే ఎలాంటి సత్సంగాన్ని నేను చేయించండి, నేను కాదన్ను. కరుణామయ సాహెబ్ అడిగారు, మీరు నామాన్ని ఎందుకు తీసుకోరు రాజు అని అడిగారు. రాజు అన్నాడు, నేను పెద్ద పెద్ద రాజుల యొక్క విందులకు వెళ్లాల్సి ఉంటుంది. కరుణామయ సాహెబ్ అడిగారు, విందులకు వెళ్ళుటకు నామానికి ఎలా అడ్డంకి అవుతుంది? సభకు వెళ్ళండి, అక్కడ కాజు తినండి, పాలు తాగండి, సర్బతు తాగండి, మద్యమును మాత్రము ముట్టకండి, మద్యం సేవించడం మహాపాపమైనది అని. కానీ రాజు వినలేదు. రాణి యొక్క ప్రార్థనపై కరుణామయ సాహెబ్ గారు రాజుకు మరలా నచ్చ చెప్పారు, నామం లేకుండా ఈ జీవితం వ్యర్థమవుతుంది, మీరు నామాన్ని తీసుకోండి. రాజా మరలా అంటారు, గురుజీ నన్ను నామం తీసుకోమని అనకండి, నేను మీ శిష్యరేఖమును కాదనడం లేదు, కావాలంటే ఎంతైనా దానం చేస్తా, ఎంతైనా సత్సంగం చేయండి. కరుణామయ సాహెబ్ గారు ఇంద్రమతితో, కుమారి, ఈ 2 రోజుల సుఖాన్ని చూసి ఇతని బుద్ధి భ్రష్టు పట్టి ఉంది, నీవు ప్రభు చరణాల యందు నిలిచి ఉండు, నీ ఆత్మ కళ్యాణం చేసుకో. ఇక్కడ ఎవరు ఎవరికి భర్త కారు, ఎవరు ఎవరికి భార్య కాదు. పూర్వజన్మ సంస్కారం వలన కలుగు 2 రోజుల సంబంధం ఉంది. నీ కర్మని నీవు తయారు చేసుకో. ఇంద్రమతి 80 సంవత్సరాల ముసలిది అయింది. ఎక్కడో 40 సంవత్సరాలు చనిపోవాల్సిన ఆమె శరీరం ఊగుచుండెను. అప్పుడు కరుణామయ సాహెబ్ అంటారు, చెప్పు ఇంద్రమతి, ఏం కోరుకుంటున్నావు? సత్యలోకానికి వెళ్దామా? ఇంద్రమతి అంటుంది, పరమేశ్వర్, నేను తయారై ఉన్నాను, పూర్తిగా తయారై ఉన్నాను. దాతా తీసుకెళ్ళండి. కరుణామయ సాహెబ్ అంటారు, మనమడు మనవరాళ్ళ యందు ఏమైనా మమత ఇంకా మిగిలి ఉందా? రాణి అంటుంది, లేదు ప్రభు, కించిత్ మాత్రం కూడా లేదు. మీరు జ్ఞానమే నిర్మలంగా ఇచ్చేశారు, ఇక చెడు లోకం గురించి ఏమి ఇష్టాన్ని చూపను? కరుణామయ సాహెబ్ అంటారు, పదకుమారి అని. రాణి ప్రాణత్యాగమైంది. పరమేశ్వర్ కబీరు బంధ విముక్తి కలిగించేవారు. రాణి ఇంద్రమతి ఆత్మను పైకి తీసుకెళ్లారు. ఈ బ్రహ్మాండంలోనే ఒక మానస సరోవరం ఉంది. ఆ మానస సరోవరం పైకి వెళ్ళి ఈ ఆత్మకు స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాణిని కబీరు పరమేశ్వర్ పూర్తి గురు రూపంలో ప్రకటితులై కొంత సమయం వరకు మానస సరోవరంపై ఉంచుతారు. కబీర్ పరమేశ్వరు మరలా ఇంద్రమతిని అడుగుతారు, ఈ సంసారంలో నీకు ఏదైనా ఇష్టం ఉంటే మరలా జన్మించాల్సి ఉంటుంది. మనసులో ఏదైనా కోరిక ఉంటే సత్యలోకానికి వెళ్ళలేవు. ఇంద్రమతి అంటుంది, సాహెబ్ మీరు అంతర్యామి, ఏ కోరిక లేదు, మీ చరణాల కోరికయే ఉంది. కానీ మనసులో ఒక శంక ఉన్నట్లు ఉంది. నా భర్త నన్ను ఎప్పుడు ధార్మిక పనులు చేయవద్దని చెప్పలేదు. లేదంటే ఈ రోజుల్లో భర్తలు భార్యల మాటలు వినరు కదా. ఒకవేళ ఆయన నన్ను వద్దనంటే నేను మీ పాదాల యందు ఉండేదాన్ని కాదు, నా ఆత్మ కళ్యాణం కూడా జరిగేది కాదు. అతనికి శుభకార్యం సహాయం చేసినందుకు ఏదైనా లాభం లభిస్తే ఎప్పుడైనా ఆయనపై దయను కురిపించండి దాత. కబీర్ పరమేశ్వర్ చూశారు, ఈ అమాయకురాలు అతని వెంట మరలా పడిపోయింది. సాహెబ్ అన్నారు, సరే కుమారి, ఇక 2-3 సంవత్సరాలు ఇక్కడే ఉండు. 2 సంవత్సరాల తర్వాత రాజు కూడా చనిపోవచుండెను. ఎందుకంటే నామాన్ని తీసుకోలేదు కదా. యమదూతలు వచ్చినారు. రాజు దర్బార్ ముందు కళ్ళు తిరిగి పడిపోయాడు. దర్బార్ నందు కళ్ళు తిరిగి రాజు పడిపోయాడు. యమదూతలు అతని మెడను ఒత్తుతారు. రాజుకు మలమూత్రం బయటకు వస్తాయి. కరుణామయ్య కబీర్ పరమేశ్వర్ రాణితో అంటారు, చూడు నీ రాజు యొక్క పరిస్థితి ఏమవుతుందో. అక్కడ మానస సరోవరం నుండి పరమేశ్వరులు చూపించారు. ఇదంతా చూసి రాణి అంటుంది, చూడండి దాత, ఒకవేళ అతడి భక్తి యందు సహాయం చేయుట యందు ఏమైనా ఫలం లభిస్తే అతనిపై దయచూపండి. రాణికైనా కూడా కొంచెం మమత ఉండింది. కబీర్ పరమేశ్వరు ఆలోచించారు, ఈమె మరలా కాల్వల్లోకి పడతా ఉంది, అచేతనంగా పడి ఉన్నాడు.
ఇలా ఆలోచించి మానస సరోవరం నుండి ఎక్కడైతే రాజా చంద్రవిజయ్ తన దర్బారులో అచేతనంగా పడి ఉన్నాడో అక్కడికి వెళ్ళారు. యమదూతలు ఆయన ప్రాణాన్ని తీస్తున్నారు. కబీర్ పరమేశ్వరు రావడంతోనే యమదూతలు ఆకాశంలోకి ఎగిరిపోయారు. ఎలాగైతే గద్దలు శవంపై నుండి ఎగిరిపోతాయో అలాగా. చంద్రవిజయ్ చేతనం అంటే స్పృహ వస్తుంది. ఎదుట కరుణామయ సాహెబ్ నిలబడి ఉన్నాడు. కేవలం చంద్రవిజయ్కి మాత్రమే కనిపిస్తున్నారు, వేరే వాళ్లకు కనిపించడం లేదు. చంద్రవిజయ్ చరణాల యందు పడిపోయాడు. నన్ను క్షమించండి, నన్ను కాపాడండి అని యాచించాడు. ఎందుకంటే రాజాకు అర్థమైంది, ఇక నా ప్రాణాలు పోతూ ఉన్నాయి అని. ఎప్పుడైతే ప్రాణం పైకి వస్తుందో అప్పుడు కళ్ళు తెరుస్తాయి కదా. అందుకే క్షమించండి దాత, నా ప్రాణాన్ని కాపాడండి ప్రభు అని ప్రార్థిస్తున్నాడు విజయ రాజా చంద్ర విజయ్. కబీర్ పరమేశ్వర అంటాడు, రాజా నేడు కూడా అదే మాట, ఆ రోజు కూడా అదే మాట అన్నాను, నామం తీసుకోవాల్సిందే. రాజా అంటారు, నేను నామం తీసుకుంటాను, ఇప్పుడే తీసుకుంటాను. కబీర్ పరమేశ్వర్ గారు నామ ఉపదేశాన్ని ఇస్తారు. మరియు అంటారు, నేను నీకు 2 సంవత్సరాల ఆయుష్నిస్తున్నాను, ఒకవేళ ఇందులో ఒక శ్వాస కూడా వ్యర్థం పోయిందో నీకు కర్మదండన ఉండిపోతుంది అని కబీరు రాజా విజయ చంద్ర విజయకు హెచ్చరిక చేశారనమాట. మరి యొక్క సంచికలో మరికొన్ని మంచి విశేషాలతో కబీర్ గారి యొక్క ఉపదేశము, వారి యొక్క శిష్యుల జీవిత విశేషాలను తెలుసుకుందాం. ద్వాపర కాలం నాటి విశేషాలను. హరి ఓం తత్సత్.